ఓకే,
మేడం, ఇంకోటి, పోలీస్ స్టేషన్ల ఖర్చుల కోసం ఇరవై వేల రూపాయలు ఇస్తారంట ప్రతి పోలీస్ స్టేషన్ మండలం.
అదే ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ అండి అవే.
ఆ, అవి కొన్నిసార్లు ఇచ్చారంట, మళ్ళీ వెంటనే వేరే గూగుల్ పే చేయించుకున్నారంట. చూడండి, అది కూడా ఇన్వెస్టిగేషన్
యాక్చువల్గా లేదండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇవ్వలేదు.
చేశారు.
ఇంతకు ఏసి గూగుల్ పేలు అయినాయా?
మళ్ళీ నెక్స్ట్ గూగుల్
ఏవైనా జరుగుతాయి. అది లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏవైనా జరగచ్చు.
ఒకసారి అది ఎవరు వేయించుకున్నారో ఒకసారి.
అరే కుచుమర్రి బాలికది నలభై ఆరు రోజులైంది, ఇప్పుడు ఇంకా అమ్మాయి దొరకలేదు. సెర్చింగ్ ఆపరేషన్ కూడా ఆపేశారంట.
సెర్చింగ్ ఆపరేషన్ ఏం ఆపలేదండి. యాక్చువల్గా దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, చాలా క్లియర్ కట్గానే ఉన్నారు. అది ఎంక్వైరీ కూడా జరుగుతుంది.
ఆపేశారు సెర్చింగ్, వెతకట్లేదండి ఇప్పుడు. అమ్మాయి
అంటే మీకు కనిపించి ఎతకట్లేనట్టుంది, అందరికీ కనిపించి ఎతుకుతున్నారు.
అదే మేడం,
అంటే మీకు కనిపించదు.
ఇంకోటి, అక్కడ సస్పెండ్ చేసి ఇద్దరు ఆఫీసర్లకి నెల రోజులు తిరగకముందు మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు, సిఐకి ఎస్ఐ.
వాళ్ళ జీవితాంతం సస్పెన్షన్లో ఉంటారా ఏంది?
అంటే మొన్న అరవై రోజులు ఇస్తున్నారు కదా పాత గవర్నమెంట్లో. అంటే వేరే వాళ్ళనేమో ఆడపిల్లల విషయంలో సస్పెండ్ చేసిన వాళ్ళని ఇంకా అమ్మాయి బాడీ కూడా దొరకలేదు, అప్పుడే మళ్ళీ రీపోస్ట్.
అదేనండి, ఇప్పుడు as per norms as per rule ప్రకారం దేనికైనా వెళ్తాయి.
మేడం
ఇంతకు ముందులాగా మేమేమి దాన్ని ఏమంటారంటే కక్ష సాధింపు చర్యలు చేస్తే మీరు అరవై రోజులు కాదు ఆరు వందల రోజులు కూడా సస్పెన్షన్లో ఉన్న రోజులు ఉన్నాయి.
మేడం మీరు మహిళా భద్రత గురించి ఆ, పెద్ద చర్చించామన్నారు కదా.
కాబట్టి అలా అటువంటిది ఏం లేదు. ఎస్
గత ప్రభుత్వ హయాంలో సీఎం ఇంటి దగ్గరలో, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటి దగ్గరలోనే ఒక రేప్ జరిగింది.
ఎస్
ఆ కేసు
లేదండి, అది మళ్ళీ అలాంటి సిట్యు అలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదొకటి, కొన్ని ఇన్సిడెంట్స్ మా దగ్గరికి కూడా వచ్చినాయి. ఆ ఇన్సిడెంట్ అన్నిటికీ కూడా బయటకు తీసి మళ్ళీ రీఎంక్వైరీ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం,
మేడం,
కేసెస్ కొన్ని రీఓపెన్ చేశారు.
చేస్తాం.
లాస్ట్ టైం ఒక జీవో రిలీజ్ అయింది madam, G O number twenty seven madam.
వైజాగ్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి madam, చాలా సందేహాస్పదంగా ఉన్నాయి అన్నట్టుగా గతంలో మీరు అపోజిషన్ ఉన్నప్పుడు చేసింది.
Madam మీ డిపార్ట్మెంట్కి సంబంధించి
అంటే సపోజ్ ఎక్స్ ఎంపీ మీద ఇంటి కిడ్నాప్ ఇష్యూ కానీ వాటికి సంబంధించి ఏమైనా డిస్కషన్?
అవునండి. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే ప్రతి ఒక్క దాని మీద మనం రీఎంక్వైరీ వేయడం అన్నది కొంచెం కుదరదు, కానీ కొన్ని కొన్ని ఇలాంటి స్పెసిఫిక్ ఇష్యూస్ మీద డెఫినెట్గా అది రీఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఆలోచించుకోవాలి కాబట్టి ఆ పర్సెప్షన్ వైజ్ మేము డెఫినెట్గా చేస్తాం.
మేడం మేడం ఇది మీ డిపార్ట్మెంట్ కన్సర్న్ ఉంది మేడం.
బ్రాండ్ ఇమేజ్.
గత ప్రభుత్వంలో ఒక జీవో రిలీజ్ అయింది madam, G O number twenty seven madam. అప్పటికి తొమ్మిది వందల మంది సెక్యూరిటీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాడుకునేవారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా బయట నుంచి కొంతమంది ఎక్స్ట్రా వాడుకుని వాళ్ళకి నెలకి యాభై మూడు లక్షలు పే చేశారట. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా ఇంకా ప్రైవేట్గా యాభై మూడు లక్షలు పే చేయడం ఏంటి? ముఖ్యమంత్రికి హోమ్ మినిస్టర్ అంటే మీ డిపార్ట్మెంట్ నుంచి సెక్యూరిటీ ఇస్తారు కదా వేరే.
యాక్చువల్గా ముఖ్యమంత్రికి ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారికి యాక్చువల్గా మనకి ఎంత సెక్యూరిటీ, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తాం చంద్రబాబు నాయుడు గారికి. అట్ the same time ఈరోజు అత అతగాడికి ఇంతకు ముందు తొమ్మిది వందల అరవై మంది తొమ్మిది వందల ఎనభై మంది ఇంచుమించుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసేవారు. దానికి నెలకి ఆరు కోట్ల రూపాయలు అయ్యేది దానికి ఎస్పెషల్లీ. సో ఐదు సంవత్సరాలకి ఎంత అయింది అన్నది మీరు చూసుకోవచ్చు.
కానీ ఏ రోజు కూడా అంటే అది కాక ఇంకా యాభై మూడు లక్ష యాభై మూడు లక్షలు వెచ్చించి దగ్గర దగ్గర ఇంకో యాభై మందినో అరవై మందినో ఆయన మళ్ళా సేఫ్టీ కింద కొంచెం పెట్టుకోవడం, ఇవన్నీ ఆలోచిస్తే ఏంటంటే కొంతమందికి పబ్లిసిటీ పిచ్చి, కొంతమందికి అదేదో అంటారు కదా అధికార పిచ్చి ఒకటి ఉంటుంది. అంటే దర్పం, అధికార దర్పం, అధికార పిచ్చి కూడా కదా నాన్న, అధికార దర్పం అంటారు. ఆ అధికార దర్పంతో నాది కాదులే సొమ్ము అనుకొని ప్రజల సొమ్మే కదా అని ఉద్దేశంతో ఆయన చేయించుకునే పరిస్థితులు ఇవన్నీ కూడా. కాబట్టి అటువంటి వాటిలో ఏమీ జరిగే ప్రసక్తి లేదు. ఇప్పుడు కూడా మేము చాలా క్లియర్గా ఏం చెప్తున్నామంటే ఆయన ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే కోర్టుకు వెళ్తారో లేకపోతే ఎక్కడైనా వేస్తారు, హైకోర్టుకి వెళ్తారు, ఏదైనా వేస్తారు. కానీ ఈ రోజుకి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ఎక్స్ సీఎం కాబట్టి అతనికి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ అతనికి ఇస్తున్నాం. దానికి ఎస్పెషల్లీగా దగ్గర దగ్గర నలభై లక్షల నుంచి యాభై లక్షలు ఖర్చు అవుతుంది. అతనికే కాకుండా వాళ్ళ మదర్కి కూడా two plus two security. Jaganmohan Reddy సీఎంగా ఉండేటప్పుడు విజయమ్మ గారికి వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ, కానీ మేము ఇస్తున్నాం ఈరోజు మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయమ్మ గారికి కూడా two plus two security, Bharati గారికి కూడా టూ ప్లస్ టూ సెక్యూరిటీ. అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు బ్రహ్మణి గారికి భువనేశ్వరి గారికి కూడా కంప్లీట్గా సెక్యూరిటీ డ్రాప్ చేసేసారు. కానీ మేము ఈరోజు అలా కక్ష సాధింపు చర్యల కింద మేము వెళ్ళట్లే, యాజ్ పర్ రూల్ వెళ్తున్నాం. వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఇందులో అసలు కాంట్రవర్సీ లేదు, కావాలని అతను పెట్టుకోవడం తప్పించి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఆర్జీవీకి కూడా టూ ప్లస్ టూ గన్మెన్లు ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్.
అది కంటిన్యూ అవుతుందా, తీసేశారు? సీరియస్.